Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలామందికి Gold Coins కొనడం వల్ల లాభాలు నష్టాలు ఏంటో చెప్పమంటున్నారు. అలాగే గోల్డ్ అంటే బిస్కెట్స్ కూడా మీకు షాప్లో ముక్కలు ముక్కలుగా దొరుకుతాయి, చిన్న చిన్నవి అని అడుగుతున్నారు. వీటి గురించి అయితే ఈరోజు అయితే ఫుల్గా డీటెయిల్గా మీకైతే ఈ వీడియోలో షేర్ చేస్తారండి. ఇక వీడియో అనేది చివరి వరకు చూడండి ప్లీజ్. నచ్చిందా? నచ్చితే కనుక మీరు చివరి వరకు చూసి నచ్చితే కనుక ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే నచ్చిందని, ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా కామెంట్లో కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గోల్డ్ కొనడం వల్ల మనకు ఎప్పటికైనా నష్టం అనేది ఏమీ ఉండదండి. ఎప్పటికైనా కానీ వెండి కంటే గోల్డ్లో చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మీకు ఆల్రెడీ ఒక వీడియో చేశాను చూడండి, కొన్ని సంవత్సరాల కిందటికి ఇప్పటికి ఎంత అమౌంట్ పెరిగింది అనేది, అలాగే 8 మంత్స్కు ఇప్పటికీ ఎంత గోల్డ్ పెరిగింది, 2 గ్రామ్స్ మీద మనకు ఎంత లాభం వచ్చింది అనేది కూడా నేను వీడియోలో షేర్ చేశాను. మీకు నా ఛానల్ ఒకసారి చూస్తే మీకు ఐడియా వస్తుంది. గోల్డ్ మీద పెట్టుబడి పెట్టడం వల్ల మనకు లాభాలు ఉన్నాయా లేదా అనేది మీకే ఒక ఐడియా అనేది కంపల్సరీ వస్తుందండి. అందుకే నా ఛానల్లో ఉన్న వీడియోస్ మొత్తం చూడండి. మీకు నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా పర్లేదు, మీకంటూ ఒక అవగాహన అనేది కంపల్సరీ రావాలి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకైతే కంపల్సరీ ప్రతి ఒక్క విషయం మీద ఒక కొద్దిగా అవగాహన ఉండాలండి. లేకపోతే కనుక చాలా ప్రాబ్లం అవుతుంది కదా. అందుకే నేను ఈ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసినది అందుకు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఒకవేళ తెలియకపోయినా తెలుసుకొని మరి మీకు షేర్ చేయాలండి. ఎందుకంటే ఆడవాళ్ళు మనకెందుకులే, ప్రతి ఒక్క విషయాన్ని మనకు అవసరం లేదు, మన హస్బెండ్ చూసుకుంటారు, లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ చూసుకుంటారు అనుకుంటారు. చాలామంది ఆడవాళ్ళకైతే కానీ ఫోన్పే, గూగుల్ పే వాడేది కూడా రావట్లేదు. అలాగే బ్యాంకుకి వెళ్ళి మనం మనీ ట్రాన్స్ఫర్ చేసుకోవడము, బ్యాంకుకు సంబంధించి ఏ విషయాలు తెలియదండి చాలామందికి. అలా ఉండకూడదండి. మనము ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక గోల్డ్ కొనడం మనకు ఎప్పుడూ లాభమే కదండి, నష్టం అంటూ ఎందుకు ఉంటుంది చెప్పండి. Gold Coins అయినా గోల్డ్ బిస్కెట్స్ అయినా మనకు లాభమే ఉంటుంది. ఇప్పుడైతే నేను Gold Coins గురించి అయితే డిస్కషన్ చేస్తాను. దీనికన్నా ముందు ఇంతకుముందు చెప్పాను కదా, గోల్డ్ బిస్కెట్స్ ప్రతి షాప్లో అమ్ముతారండి. మనకు 1 గ్రామ్ నుంచి కూడా దొరుకుతుంది. బిస్కెట్స్ ముక్కలుగా కట్ చేస్తారు, కానీ 1 గ్రామ్ అంటే చాలా సన్నగా దొరుకుతుంది ముక్క. మనం జాగ్రత్తగా పెట్టుకోగలమంటే తీసుకోవచ్చు, పర్లేదు. 2 గ్రామ్స్ అంటే 3 గ్రామ్స్ నుంచి అయితే మనకు కొంచెం పెద్దగా ఉంటుంది. అది కూడా కొంచెం జాగ్రత్తగానే పెట్టుకోవాలి.
ముక్కల్లాగైతే ఈజీగా కట్ చేసి ఇస్తారండి. మనకు 1 గ్రామ్ నుంచి కూడా దొరుకుతుంది. నిన్న ఒకరు మెసేజ్ అయితే చేశారు, ముక్కలు ముక్కలుగా షాపులలో బిస్కెట్స్ అనేది దొరుకుతాయి అని. కంపల్సరీ దొరుకుతాయండి. మనకు ఎంత కావాలో వెయిట్ అంత వెయిట్ అనేది కంపల్సరీ దొరకదు. కానీ వాళ్ళు కటింగ్ చేసి ఇవ్వాలి కాబట్టి కొంచెం అటు లేకపోతే కొంచెం తగ్గించి అయితే ఉంటుంది. అంటే మీకు 2 గ్రామ్స్ కావాలంటే వాళ్ళు కటింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా కట్ చేయడానికి కుదరదు కాబట్టి కొద్దిగా పెరగడము, లేకపోతే 2 గ్రామ్స్ కంటే కొంచెం తక్కువగా వస్తుంది, అంతేనండి. మనం ఆ రోజు రేటు ప్రకారం మొత్తం ఇచ్చేయచ్చు. మీకైతే దీని గురించి అయితే ఇన్ఫర్మేషన్ అర్థమైంది అనుకుంటున్నాను. ఇక Gold Coins గురించి వెళ్ళిపోదాం. Gold Coins కొనడం వల్ల లాభమే ఉంటుంది కదండి. మనము బంగారం అనేది ఎప్పుడూ రేట్లు పెరుగుతూనే ఉంటాయి, తగ్గడం అనేది అసలు తగ్గనే తగ్గదు. మనకు 1-2 మంత్స్కే 1000 2000 దాకా పెరిగిపోతుంది కదా. ఈ ఇయర్లో అయితే చాలా ఈజీగా పెరుగుతుంది. 1-2 మంత్స్కే 2000, 4000, 4000 కాదు 3000 వరకు పెరుగుతుంది. మనం ఇంట్లో ఉంటే ఆడవాళ్ళము కొంచెం కొంచెం పొదుపు చేసుకొని మనము కొద్ది కొద్దిగా ఈజీగా బంగారం అయితే కొనుక్కోవచ్చు అని 1 గ్రామ్ నుంచి హాఫ్ గ్రామ్ కూడా దొరుకుతుంది. కానీ హాఫ్ గ్రామ్ కొనే బదులు మీరు కొంచెం ఒక 2-3 నెలలు వెయిట్ చేసైనా సరే 1 గ్రామ్ నుంచి కొనుక్కోండి. ఇలా కొంటే మనకు ఎప్పుడన్నా రేపొద్దున అవసరం పడింది అనుకోండి ఏదానికైనా, అప్పటికి మనకు అవసరాలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలా ఉపయోగపడుతుంది అంటే కదా, మీకు 1 గ్రామ్ వచ్చేసి 10,000 అనుకోండి. ఈ అమౌంట్ను ఫస్ట్ మీరు ఎలా కొనాలంటే, మీ దగ్గర ఒక 10,000 ఉంటే, ఇప్పుడు 10,000 ఉందనుకోండి బంగారు రేటు. ఈ అమౌంట్ మీరు ఇంట్లోనే ఉందంట అనుకోండి, మీకు ఏం లాభం వస్తుంది? ఒకవేళ పోస్ట్ ఆఫీస్లో వేసినా మీకు చాలా సంవత్సరానికి ఒక అమౌంట్ అనేది వస్తుంది. అది కూడా మనకి ఇంట్రెస్ట్ చాలా తక్కువగా వస్తుంది. మీ దగ్గర పెట్టుకున్న మీకు ఏం వడ్డీ అనేది రాదు కదా. అలాగే గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీకు 2 మంత్స్కే తేడా తెలుస్తుంది ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది అనేది. గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ఎప్పటికీ బెనిఫిట్ అనేది ఉంటుంది తప్ప నష్టం అనేది ఎప్పటికీ ఉండదండి. అదైతే మీరు ఎప్పటికీ మైండ్లో పెట్టుకోండి. మీరు ఇంట్లో ఉండి కొద్ది కొద్దిగా అమౌంట్ అంటే కొంచెం కొంచెం అమౌంట్ సేవ్ చేసుకొని మనము గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి. అనవసరంగా బట్టలకు వాటికి మనం వేస్ట్ చేయకుండా, మీరు అనవసరంగా బట్టలకి వాటికి, అంటే బట్టలకే కాదు ఏదానికైనా అనవసరంగా అమౌంట్ వేస్ట్ చేయకుండా Gold Coins మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. బిస్కెట్స్ అయినా పర్లేదండి, కానీ ఆర్నమెంట్ అట్లా తీసుకుంటే మనకు మళ్ళీ అవి సేల్ చేసేటప్పుడు మనకు చాలా అమౌంట్ అనేది తక్కువగా ఇస్తారు. మీరు Gold Coins మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎమర్జెన్సీ టైమ్స్లో కూడా, అంటే ఎమర్జెన్సీ టైం ఏంటంటే మీకు ఎప్పుడైనా అప్పటికప్పుడు అమౌంట్ కావాలి అంటే కాను బ్యాంకులో అట్లా డైరెక్ట్ పెట్టుకోరు కాబట్టి మనకు అది ఎక్కువగా ఎమర్జెన్సీ టైంలో బ్యాంకులో అయితే యూజ్ కాదు. కానీ గోల్డ్ షాపులలో మీరు పెట్టారనుకోండి, ఇచ్చేస్తే వాళ్ళు 10,000 లోపు అమౌంట్ అయితే కానీ మనకు అప్పుడే ఇచ్చేస్తారు. ఇంకా ఎక్కువగా అంటే కానీ ఆ రోజు బిల్ మనకు ఎంత అయింది, మనం ఎంత ఇచ్చామనేది చూసుకొని నెక్స్ట్ డే 2 days 2 days 1 day లోపు మనకు అమౌంట్ అనేది ఇచ్చేస్తారండి. కాయిన్స్ అనుకోండి, మీకు కాయిన్స్ అయినా బిస్కెట్స్ అయినా మనకు డబ్బులు అనేది ఎక్కువగానే వస్తుంది. ఇప్పుడు ఈరోజు కొన్నామనుకోండి, 10,000 ఉంది ఒక గ్రాము. మీకు నెక్స్ట్ ఇయర్ జనవరి ఫిబ్రవరి అప్పుడు మనం అమ్మాలనుకున్నాం అనుకోండి, అప్పటికి 12,000 ఉందనుకోండి, మనకు 2,000 అనేది రేట్ పెరిగినట్టే కదా. వాళ్ళు ఒక 500 అనేది 500 తీసేస్తారు అంతే. 500 300 కొన్ని షాపులను బట్టి ఉంటుంది. అలా తీసేసి మనకు మిగతా అమౌంట్ ఇచ్చేస్తారు. అంటే 1,500 మనకు లాభమే కదా. అందుకు Gold Coins మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి ఎప్పటికీ లాభమే ఉంటుంది కానీ తక్కువగా ఉంటుందండి. అలాగే ఫ్యూచర్ నీడ్స్ కోసం మాత్రం Gold Coins చాలా బాగా ఉపయోగపడతాయి. రేపు పొద్దున ఒక 10 ఇయర్స్ తర్వాత మనకు ఈ కాయిన్స్ అనేది చాలా బాగా యూజ్ అవుతాయండి. మనము ఇవి ఆర్నమెంట్ తీసుకున్నాం అనుకోండి, దాని తర్వాత మనం ఒక 10 ఇయర్స్ తర్వాత అమ్మాలన్నా కూడా మనకు దాని మీద మనకు నష్టమే వస్తుందండి, తక్కువ అమౌంట్ వస్తుంది. కానీ Gold Coins అయితే మనకు అమౌంట్ అనేది ఎక్కువగా వస్తుందండి. మనకు ఫ్యూచర్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మీకు ఈ Gold Coins ఆర్నమెంట్ లాగా బ్యాంకులో అయితే పెట్టుకోరండి. మీరు దాని పర్పస్ అయితే కానీ ఇవి వేస్ట్. అంటే వేస్ట్ అంటే వీటిని మళ్ళీ మీరు కరిగిచ్చేసి ఒక రింగులాగా ఉంటుంది చూడండి, ఒక రింగులాగా అలా ఒక షేప్ లాగా మీరు చేసుకొని వాటిని మనం బ్యాంకులో పెట్టుకోవడానికి ఉంటుంది. కానీ అన్ని బ్యాంకులలో అయితే పెట్టుకోరు, కొన్ని కొన్ని బ్యాంకులలో అయితేనే పెట్టుకుంటారు. ఎక్కువగా ఎమర్జెన్సీ టైంలో కూడా కొద్దిగా యూజ్ అవుతుంది. మరి ఎంత ఆర్నమెంట్ లాగా అయితే బ్యాంకులలో అయితే పెట్టుకోరు, అంతే. మనం పక్కన అమ్ముకున్నా కూడా ఈజీగా డబ్బులు అనేది వస్తుందండి. గోల్డ్ మీద మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే కనుక ఇక ఇప్పుడు రేట్లు పెరిగిపోతున్నాయి, మనం చేయాలా వద్దా అని మీకు అనిపిస్తుంటే కనుక ఒకసారి నా ఛానల్లో దీనికి సంబంధించి టాపిక్ వీడియో ఉందండి. గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ అనేది ఎప్పటికీ మంచిదేనండి. రేట్లు అనేది పెరుగుతూనే ఉంటాయి. చాలామంది ఇప్పుడు రేట్లు పెరుగుతున్నాయి కదా, మనం కొనుక్కొని నష్టపోతాము, మళ్ళీ తగ్గుతాయి అని అంటున్నారు. తగ్గడం అంటూ ఏమీ తగ్గదండి, ఎప్పుడు పెరగడే పనే కానీ గోల్డ్ అనేది తగ్గడం అంటూ తగ్గనే తగ్గదు. మనకు నష్టం అంటూ ఎప్పటికీ రాదు. ఒకవేళ ఇప్పటికీ ఒక 1000 2000 తగ్గినా తర్వాత పెరుగుతుంది చూడండి, మీరు అసలు అందుకోలేరు, అంత పెరుగుతుంది.
కాబట్టి మీకు ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ చేసేది ఉంటే కనుక Gold Coins అయినా గోల్డ్ బిస్కెట్స్ అయినా తీసేసుకోండి. ఇన్వెస్ట్మెంట్ ప్రకారం మాత్రమే మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైనా కూడా ఇలా తీసి పెట్టుకొని వాళ్ళకు రేపు పొద్దున పెళ్ళిళ్ళ టైంలో వాళ్ళకు నచ్చిన మోడల్స్ కోసమైనా మనం కాయిన్స్ బిస్కెట్స్ తీసి పెట్టుకుంటే వాళ్ళకు అప్పుడు నచ్చినట్టు వాళ్ళు తీసేసుకుంటారు. మీకు వీడియో నచ్చిందా? నేను చెప్పే విధానం మీకు నచ్చితే కనుక ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే లైక్ చేసి షేర్ చేసేసేయండి. Thank you.